Kakinada తీరం నుంచి తొమ్మిదిన్నర నాటికల్ మైళ్ల దూరంలో ఉన్న సహజసిద్ధ దీవి హోప్ ఐలాండ్. Kakinada నగరానికి రక్షణ కవచంగా ఉంటుంది ఈ హోప్ ఐలాండ్. ఈ దీవి చుట్టూ మడ అడవులతో కూడిన కోరింగ అభయారణ్యం విస్తరించి ఉంది. కాకినాడ తీరానికి మరింత రక్షణ కల్పించేందుకు అటవీశాఖ చర్యలు చేపట్టింది. ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రేట్ గ్రీన్ వాల్ కార్యక్రమంలో భాగంగా హోప్ ఐలాండ్ తీరంలో తాటి చెట్లు విరివిగా పెంచేందుకు నిర్ణయించారు. గత ఏడాది సుమారు ఇరవై ఐదు వేల టెంకలు నాటగా అందులో డెబ్బై శాతానికి పైగా మొక్కలు పెరిగాయి. ఈ ఏడాది మరో ఇరవై ఐదు వేల తాటి టెంకలను నాటిస్తున్నారు. ఓవైపు మడాడవులు, మరోవైపు తాటి చెట్లను పెంచుతూ కాకినాడ జిల్లా పరిధిలో నూట నలభై కిలోమీటర్ల తీర ప్రాంతం చుట్టూ బయోషీల్డ్ నిర్మిస్తున్నారు.
గత నాలుగు రోజుల నుంచి ఈ ఏరియాలో పదకొండు వేల తాటి టెంకలను డిబ్లింగ్ చేయడమైంది. ఈ తాటి టెంక వల్ల ఈ తాటి టెంకల వల్ల తాటి చెట్లు డెవలప్ అయ్యి ఈ ఏరియా అంతా కూడా సాయిల్ ఎరోజన్ అవ్వకుండా కాపాడతాయి. ఈ తాటి చెట్ల వల్ల ఇక్కడ ఉండే లేబర్కి, అంటే ఎవరైతే ఉన్నారో కొంతమందికి ఉపాధి కలుగుతుంది. మెయిన్ ఏంటంటే ఇది ఎప్పుడైతే ఈ తాటి చెట్టు డెవలప్ అయినాయో సముద్రం నుంచి వచ్చే గాలిలో అతి వేగాన్ని కూడా ఈ వాల్ ఒక గోడ కింద ఇది దీంట్లోనే ఉంది, the great green wall అని. అంటే ఇది ఎప్పుడైతే చెట్టు హైట్గా పెరుగుతుందో సముద్రం నుంచి వచ్చిన గాలులన్నీ కూడా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ ప్రొటెక్ట్ చేయడం ఈ గాలంతా పైకి వెళ్ళిపోయి ఈ కోస్టల్ ఏరియాలో అంతా కూడా డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. అదే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు.
సాధారణంగా మడాడవులు సముద్రం, నదీపాయలు కలిసే ప్రాంతాల్లోనే పెరుగుతాయి. అదే తాటి చెట్లు అన్ని ఉష్ణోగ్రతల్లోనూ పెరుగుతాయి. నలభై నుంచి యాభై అడుగుల ఎత్తు వరకు పెరగడంతో పాటు తుపాను సమయంలో వీచే గాలుల నుంచి తీర ప్రాంతానికి రక్షణ కవచంగా నిలుస్తాయి. తాటి చెట్ల వేర్లు ఇసుకను బలంగా పట్టుకుని ఉంచుతాయి. అలలు కొట్టినప్పుడు ఇసుక వదిలిపోకుండా కాపాడతాయి. ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతల్ని తగ్గిస్తాయి. సముద్రం నుంచి వెలువడే ఉప్పు గాలుల్ని తాటి ఆకులు అడ్డుకుని తీరంలో పంటల్ని కాపాడుతాయి. పక్షులు, చిన్న జంతువులకు ఆవాస స్థలంగా ఉపయోగపడి జీవ వైవిధ్యానికి తోడ్పాటు అందిస్తాయి. స్థానికులకు ఆర్థిక వనరులుగా ఉపయోగపడతాయి. అలాగే ముప్పై ఆరు రకాల ఉత్పత్తులు కూడా తయారు చేయవచ్చు.
తాడి చెట్టు వేయటం వల్ల ఇది కాకినాడ తీర ప్రాంతాలకు కూడా చాలా మంచిది. దీనివల్ల మంచి ఉపకారం ఉంది. దీనివల్ల ఏ లోటుపాట్లు జరగవు, అన్ని విధాలా బాగుంటుంది సార్. తుఫాన్లకు కానీ ఉప్పాడ కాడి నుంచి ఇలాగ మాకు ఇంచుమించు బైరాపాలెం మాసంతిప్ప కర్రాకు వరకు ఈ అన్ని విధాలా బాగుంటుంది. గతంలో మాసంతిప్ప కందికుప్ప ఇవన్నీ కూడా మడపారట పెంచాం. తాటి టెంక కూడా పెంచితే ఇంకా చాలా బాగుంటుందని ఆ పార్టీ వచ్చే గాలికి అడ్డుగా ఉంటాయి. తాడి చెట్టు నుంచి వచ్చిన గాలి కూడా వాతావరణం మడపారట ఎంత మంచిదో ఈ తాడి చెట్టు గాలి వాతావరణం కూడా అంతే మంచిది సార్. ఈ కంపల్సరీగా ఉండాలి సార్.
తర్వాత ఇప్పుడు అటు ఏరియా గట్రా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పూనుకుండి ఇక్కడ తాటి తెంకలు అవి నాటడం జరిగింది సారు. దానివల్ల గట్రా మాకు గట్రా ఉపాధి ఇంకా కలిగింది. మేము గట్రా చేసుకుంటున్నాం సార్, మాకు బాగుంది. తర్వాత మళ్ళీ ఇప్పుడు గట్రా వేస్తున్నారు సారు. అది వేయడం వల్ల ఓ చెడు గాలిని కొంచెం ఆపు చేసి, సముద్రం అల్ల గట్రా కొంచెం ఆపు చేసి భూమిని కాపాడుతుంది సారు. దాని గురించి ఇంకా చాలా మన అందరికీ మంచి జరుగుతుంది సారు. తర్వాత మాకు గట్రా అందులో చేయడం మాకు గట్రా ఇంకా చాలా ఉపాధి కలిగి చాలా ఆనందంగా ఉంది సార్. ఇలా చేయడం చాలా మంచిది సార్.
మడ అడవులతో పాటు తాటి వనాలు కూడా పెరిగితే కాకినాడ తీర రక్షణ మరింత పటిష్టంగా మారనుంది.